శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యుల వారి ఐదు వందల ఇరవై రెండవ వర్ధంతి మహోత్సవాల్లో చివరి రోజైన శనివారం Tirupati లోని అన్నమాచార్య కళామందిరంలో శ్రీ గోవిందరాజస్వామి వారి ఆస్థానం ఘనంగా జరిగింది. భక్తుడి చెంతకు భగవంతుడు రావడమనే ఆరుయోక్తికి తార్కాణంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పరమభక్తుడైన అన్నమాచార్యులు వెలసిన అన్నమాచార్య కళామందిరానికి శ్రీ గోవిందరాజస్వామి వారి ఉత్సవర్లు వేంచేయడం సంప్రదాయంగా కొనసాగుతోంది. అనంతరం గోవిందరాజస్వామి వారిపై అన్నమయ్య రచించిన సంకీర్తనలను ప్రాజెక్టు కళాకారులు సుమధురంగా ఆలపించారు. అంతకుముందు ఉదయం ఏడు గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి వారి ఉత్సవర్లను ఆలయం నుండి ఊరేగింపుగా నాలుకాళ్ల మండపం, తీర్థకట్ట వీధి మీదుగా అన్నమాచార్య కళామందిరానికి తీసుకువచ్చారు. ఆస్థానం అనంతరం తిరిగి ఉదయం పది గంటలకు ఉత్సవమూర్తులను గోవిందరాజస్వామి వారి ఆలయానికి తీసుకువెళ్లారు.
భావములో భాగ్యమునోదును గోవింద గోవింద అని కొలువో మన భావములో భాగ్యమునోదును గోవింద గోవింద అని కొలువో మన భావములో.
ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఈవో శాంతి, అన్నమాచార్య ప్రాజెక్టు సంచాలకులు రాజగోపాలరావు, ఇతర అధికారులు, కళాకారులు, పురప్రజలు పాల్గొన్నారు.
అచ్యుతుడు కరుణాసంభుడు అచ్యుతుడు శ్రీ వెంకటాద్రి విహారి అచ్యుతుడు శ్రీ వెంకటాద్రి విహారి భాగ్యమునందును గోవింద గోవింద.